నమస్తే అండి, అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు అండి. అయితే మనం దీపావళికి వెలిగించుకోవడం కోసం మట్టి ప్రమిదలు తెచ్చుకుంటాం కదా, పాత ప్రమిదలతో పాటు కొత్త ప్రమిదలు కూడా వెలిగించుకుంటుంటాం కదా. అయితే కొత్త ప్రమిదలు తెచ్చుకోగానే మనం ఇలా నీటిలో నానబెట్టుకొని వెలిగించుకోవడం వల్ల ఏంటంటే నూనె అనేది పీల్చదు, పైగా డ్యామేజ్ అయినా కూడా కొంచెం పక్కకి వెళ్ళిపోతాయి అనమాట. అంటే పక్క తీసేసుకోవడానికి వీలుగా అవుతుంది అనమాట. అయితే మనం తెచ్చి తేంగానే ఇలా వాటర్లో వేసేసుకున్నాం అనుకోండి, చూడండి బబుల్స్ వచ్చాయి కదా, ఆ బబుల్స్ అన్నీ ఆగిపోయిన తర్వాత తీసి మాత్రం తీసి ఇలా చక్కగా మంచి ఎండకి ఎండబెట్టేసుకుంటే మనం పొద్దున్న చేసుకున్నాం అనుకోండి, సాయంత్రం దీపాలు వెలిగించుకోవడానికి చక్కగా ఉంటాయి అనమాట. చూసారా, ఒకటి రెండు ఇలాగా దీపాలు పోతాయి కదా, పాడైపోయినాయి పక్కన పెట్టేసుకుని మంచిగున్నాయి దీపాలు వెలిగించుకోవడానికి రెడీ చేసుకుని పెట్టుకోవడం అండి. ఇలా చక్కగా నూనె వేసుకుని వెలిగించుకున్న దీపాల కింద ఆకు మాత్రం కంపల్సరీ పెట్టాలండి. ఎందుకంటే భూదేవికి తాపం తగలకుండా, అంటే వేడి తగలకుండా, పైగా ఒకవేళ ఏమైనా చిన్న లీకేజ్ ఉన్నా కానీ ఫ్లోర్ అనేది పాడవదనమాట. ఈ ప్రమిదలతో పాటుగా కొన్ని లెడ్ దీపాలు కూడా తెప్పించానండి. అవి వాటర్ వేసి వెలుగుతాయి కదా సంసార దీపాలు, వీటిని గోడ మీద పెట్టడం కోసం. అయితే మనకి గాలి వచ్చినా కూడా ప్రాబ్లం లేకుండా చక్కగా వెలుగుతాయండి.